అర్జునుడు మరియు సుభద్రల కుమారుడే అభిమన్యుడు. సుభద్ర అభిమన్యుణ్ణి గర్భవతిగా ఉన్నప్పుడు అర్జునుడు తన భార్యకు పద్మవ్యూహ యుద్ధ సాంకేతికత గురించి చెప్పాలి అనుకున్నాడు. అర్జునుడు సుభద్రకు పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో వివరించాడు. అభిమన్యుడు సుభద్ర గర్భం నుండి ప్రక్రియను మొత్తం విని కంఠస్థం చేసుకున్నాడు. కానీ అర్జునుడు పద్మవ్యూహం నుండి బయటకి ఎలా రావాలో చెప్పే సమయానికి సుభద్ర నిద్రలోకి జారుకుంది. దీని ఫలితంగా అభిమన్యుడు ప్రవేశాన్ని మాత్రమే నేర్చుకున్నాడు, కానీ దాని నుండి ఎలా బయటకు రావాలో తెలియలేదు. అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధంలో పోరాడినప్పుడు శత్రువుల పద్మవ్యూహ నిర్మాణాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. అప్పుడు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించగలిగాడు, కానీ బయటకు రాలేకపోయాడు. ఈ విధంగా అభిమన్యుడు గర్భంలో ఉన్నప్పుడు ప్రవేశాన్ని మాత్రమే నేర్చుకున్నాడు, కానీ బయటకి ఎలా రావాలో నేర్చుకోలేకపోయాడు. కావున అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించాడు, కానీ బయటికి రాలేకపోవడానికి గల కారణం ఇదేనండి.